నమః. సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల రాశి ఫలితాలని మనం ఈ రోజు విశ్లేషించుకోబోతున్నాం. ద్వాదశ రాశులన్నిటికీ కూడాను గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం చెప్పడం జరుగుతుంది. మీ యొక్క సంపూర్ణ జాతకం ఇప్పుడు చెప్తున్నటువంటి వీడియో ద్వారా ఒక ముప్పై శాతం మాత్రమే కలుస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది బయటకు వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ యొక్క కులదైవాన్ని నమ్మండి, ఇష్టదైవాన్ని నమ్మండి, కార్యాచరణతో ముందుకు వెళ్ళండి. జ్యోతిష్యం అనేది ఒక స్పీడ్ బ్రేకర్ లాగా మాత్రమే. మీరు పడుతున్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులకి ఇది ఒక ఉపశమనం మాత్రమే. ఒక తప్పు నిర్ణయం ఆగిపోతుంది ఈ వీడియో చూడడం వల్ల. ఆఖరి వరకు చూడండి. ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మేషరాశి వారికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే గురు భగవానుడు మూడవ స్థానంలో, శని పన్నెండులో, రాహు పదకొండులో, కేతు ఐదులో, కుజుడు మంగళుడు మేషరాశి అధిపతి. కొత్త దీని అంతగానే అర్థమంటే శక్తి ఉంది, అవకాశం ఉంది, కానీ సమయం పూర్తిగా మీ వైపు లేదనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ నెల మేషరాశి వారికి పెద్ద శత్రువు ఎవరో తెలుసా? తొందరపాటు నిర్ణయం మాత్రమే. ఇప్పుడే చేయాలి, ఇప్పుడే నిర్ణయం, ఇప్పుడే లాభం అనే ఆలోచన వల్ల ఈ నెలలో అన్ని అవకాశాలు సమస్యగా మారే అవకాశం ఉంది. సరే, ఉద్యోగస్తులకి ఎలా ఉంది? స్త్రీ పురుషులు ఇద్దరికి వర్తిస్తుంది అనమాట. పని ఒత్తిడి పెరుగుతుంది, గుర్తు ఆలస్యం, అధికారులతో అభిప్రాయ భేదాలు చాలా ఉన్నాయి. ఈ నెల జాబ్ మార్పు వద్దు, ఏమైనా మార్చాలనుకుంటే ఓర్పుతో పని చేస్తే మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ నెల మాటలు కాదు, పని మాత్రమే మాట్లాడాలి, గుర్తుపెట్టుకోండి ఉద్యోగులకి. ఇంకా నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇంటర్వ్యూలు వస్తాయి, కానీ ఫైనల్ కాల్ ఆలస్యం అవుతాయి. రిజెక్షన్ రాదు, గ్రహాల వల్ల వచ్చే డిలే మాత్రమే ఇది అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఇండస్ట్రియల్ సర్వీస్ సెక్టార్ లో ఉన్న వాళ్ళకి పని భారం పెరుగుతుంది, సర్వీస్ సెక్టార్ లో ఒత్తిడి పెరుగుతుంది, వ్యాపారం లాభం కూడా నిలకడ లేకుండా ఉంటారు. కొత్త వ్యాపారాలు ఏది ప్రారంభించకండి, ఉన్నదాన్ని కాపాడుకోండి. ఈ నెల రిస్క్ కాదు, రక్షణగా ఉండమని చెప్తున్నాం అంతే. ఇక ఆర్థికంగా ఆకస్మిక లాభం ఆశ వద్దు, షార్ట్ టర్మ్ ట్రేడింగ్ వద్దు, అప్పులు పెంచుకోవద్దు. ఈ నెల డబ్బును కాపాడేది ఏడాది మొత్తం కాపాడుకున్నట్టు. ఈ ఒక్క నెల ఫిబ్రవరి నెల మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే, డిసిప్లిన్ గా ఉంటే వన్ ఇయర్ వరకు బాగుంటుంది. ఇంకా విదేశాల్లో మేము ఉద్యోగాని కోసం వెళ్తున్నాం, చదువు కోసం వెళ్తున్నాం అన్న వాళ్ళకి అప్లికేషన్ ముందుకు వెళ్తాయి. వీసా అడ్మిషన్ కొంచెం ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రయత్నం చేయండి, ఫలితం కోసం ఓర్పుగా వెయిట్ చేయండి. ఇంకా వ్యవసాయదారులకు తీర్చుకుంటే నీటి సమస్య, ఖర్చులు పెరుగుతాయి, దిగుబడి ఆలస్యం. ఈ నెల విత్తనాల నెల, కోత నెల కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి కొనుగోలు లేదు, అమ్మకం నెమ్మదిగా జరుగుతుంది. డాక్యుమెంట్స్ జాగ్రత్తగా, తొందరపడి నిర్ణయాలు ఏది తీసుకోవద్దు.
ఇంకా కోర్టు కేసు, లీగల్ మ్యాటర్స్ అంతా వచ్చినప్పటికీ కేసులు ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. కొత్త కేసులు చేయొద్దు. సెటిల్మెంట్ మంచిది. న్యాయం ఆలస్యం, నిరాకరణ కాదు. బాగా గుర్తుపెట్టుకోండి, బాగుంటుంది. ఇంకా ప్రేమ ప్రేమికుల మధ్య, బంధాల మధ్య, భార్యాభర్తల మధ్య అనుమానాలు ఎక్కువ వస్తాయి. మాటల వల్ల దూరం, పిల్లల విషయంలో టెన్షన్స్ వస్తూ ఉంటాయి. ఈ నెల ఏం చేయాలి? మౌనమే మీకు రక్షణ, ఓర్పు మీకు మంచి ప్రేమను ఇస్తుంది. ఇక స్పోర్ట్స్, అథ్లెటిక్స్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఎనర్జీ ఎక్కువ, చిన్న గాయాల అవకాశం ఉన్నాయి, తలనొప్పి, నిద్రలేనితనం ఉంటుంది, కోపం తగ్గితే ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఓకే, ఇక IT sector యొక్క ట్రేడింగ్ సెక్టార్ లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇక media, electronic media, printing media వాళ్ళకి అవకాశాలు వస్తున్నాయి, కానీ దాన్ని మీరే పోగొట్టుకుంటున్నారు, జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ నెల మీకు ఎరుపు రంగు మరియు తెలుపు రంగు బాగా కలిసి వస్తుంది. అదృష్ట సంఖ్య ఒకటి మరియు తొమ్మిది. అదృష్ట దిక్కు తూర్పు దిక్కు చాలా కలిసి వస్తుంది. అదృష్ట రోజు మంగళవారం. మీకు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు చాలా మంచి సమయం ప్రతిరోజు ఈ నెలంతా కూడా బాగా గుర్తుపెట్టుకోండి. సరే, పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే ఖరీదైన పూజలు, హోమాదులంతా ఏం చేయక్కర్లేదు. తొందరగా స్పందించకపోవడం. మంగళవారం ఎక్కువ హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. ఉదయం సూర్యుడికి లేచి నమస్కారం చేసి నీళ్లు పోయండి. కోపం వచ్చినప్పుడల్లా మౌనంగా ఉండండి. సుబ్రహ్మణ్య స్వామికి పంతొమ్మిది దీపాలు వెలిగించండి, పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. మీ ఇష్ట దైవాన్ని ఇలవేల్పుని ప్రార్థన చేసుకోండి. మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో ఈ నెల మొత్తంలో ఒక్కసారైనా మీ ఇష్టదైవం దగ్గరికి వెళ్ళి అన్ని దీపాలు వెలిగించండి ఒళ్ళులతో. ఇంకా మీ యొక్క వ్యక్తిగత జాతకానికి మా నంబర్కి మీరు మీ యొక్క పేరు, డేటా. వృషభ రాశి మిత్రులారా, రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసుకుంటే వృషభ రాశి వారికి అందరికీ కూడా నమస్కారం. ఇది సాధారణ రాశి ఫలితం కాదు. ఇది స్త్రీ పురుషుల, ఉద్యోగ, వ్యాపార, యువత, పెద్ద అందరికి వర్తించే వాస్తవ గ్రహ విశ్లేషణను మనం చెప్తున్నా. ఈ వీడియో చివరి వరకు వింటే ఎక్కువ ఎక్కడ నిలబడాలో, ఎక్కడ ఖర్చు తగ్గించాలో అర్థమవుతుంది, ఎక్కడ ఓర్పు పెడితే లాభం అవుతుందో స్పష్టమవుతుంది. గురు భగవానుడు రెండవ స్థానంలో, శని పదకొండులో, రాహు పది, కేతు నాలుగు, శుక్రుడు వృషభంలో. అంటే డబ్బు రావచ్చు, పేరు రావచ్చు, కానీ మనశ్శాంతి తక్కువ ఉంటుంది వృషభ రాశి మిత్రులారా. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. వృషభ రాశికి ఈ నెల చిన్న చిన్న పరీక్షలు ఎదుర్కొనే అవకాశం వస్తుంది. డబ్బు వస్తుంది కదా, ఇంకొంచెం రిస్క్ తీసుకుందాం కదా, ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ఈ నెల అతి భద్రతే విజయం, అతి ఆశ చాలా నష్టాలు తీసుకొస్తుంది. ఉద్యోగస్తులకి, స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా పని భారం పెరుగుతుంది. పై అధికారుల నుంచి బాగా ప్రెషర్ ఉంటుంది. మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ సంకేతాలు మాత్రం ఈ నెల ఉంది మా మాస ద్వితీయంలో.
మీరు అధికారుల దృష్టిలో పడతారు. ఈ నెల జాబ్ మార్చకండి, లేకపోతే ఉన్న జాబ్ కాస్త పోతుంది. ఉన్న చోటే స్థిరంగా నిలబడండి. అది ప్రైవేట్ ఉద్యోగం లేదా ప్రభుత్వ ఉద్యోగం అయినా కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగంలో అసాంఘికమైనటువంటి కార్యక్రమాలకు పడితే మీ ఉద్యోగమే పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సరే, నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు ఇంటర్వ్యూలు వస్తాయి. నెగిటివ్ కాదు, మంచి అవకాశాలు రాబోతున్నాయి. Get ready, offer letters are coming. ఇక ఇండస్ట్రీ, కొత్త ఇండస్ట్రీ ఇండస్ట్రీ మార్పు కోసం లేదా నూతనమైనటువంటి ఇండస్ట్రీ టూర్ వెళ్ళడము, మంచి మంచి మిషనరీస్ అంతా కూడా మార్చుకోవడం, వ్యాపారంలో క్యాష్ ఫ్లో బాగా ఉంటుంది, బాగా క్యాష్ ఫ్లో అనేది ఉంటుంది. సర్వీస్ సెక్టార్లో పనిభారం పెరుగుతుంది. పాత కస్టమర్లు మళ్ళీ వస్తారు. కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఆలోచన చేయక చేయండి, కానీ ఇప్పుడు వద్దు, తొందరపాటు. ఈ నెల స్థిరత్వం గెలుస్తుంది కాబట్టి వేగం వద్దు. ఆర్థికంగా పెట్టుబడులు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. ట్రేడింగ్ లో కూడా లాంగ్ టర్మ్ పెట్టండి. షార్ట్ టర్మ్ ట్రేడింగ్ మొత్తం నెగిటివ్ వచ్చేస్తుంది కాబట్టి లోన్స్, ఈఎంఐలంతా టైంకి కట్టండి. ఈ నెల డబ్బును నిలబెట్టే నెల, పెంచే నెల కాదు కాబట్టి జాగ్రత్తగా ఉంటుంది. ఇంకా విదేశీ చదువు, ఉద్యోగం కోసం ఉన్నటువంటి వాళ్ళు అప్లికేషన్స్ ముందుకెళ్తాయి. ఫైనల్ క్లియరెన్స్ ఆలస్యమైన ఇరవయో తారీఖు తర్వాత కొంచెం మూమెంట్ వస్తూ ఉంటుంది. ఓర్పు అవసరం. ఫిబ్రవరి ప్రయత్నానికి చాలా మంచిదని చెప్పచ్చు. వ్యవసాయదారులకు నిల్వ చేసిన వారికి లాభం, ఖర్చు ఉన్న దిగుబడి సేఫ్, నీటి సదుపాయం మెరుగ్గా ఉంటుందని కూడా చెప్పొచ్చు. రియల్ ఎస్టేట్ వారి గారికి చివరి వారంలో కొనుగోలు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు. అమ్మకం స్లోగా ఉన్నా కూడా డాక్యుమెంట్స్ రెండు సార్లు చెక్ చేయండి. లీగల్ అడ్వైస్ తీసుకున్న తర్వాత చేయండి. బ్రోకరేజ్ చేసే వాళ్ళకి కూడా ఇది ఒక మంచి సమయం, మంచి కమిషన్స్ కూడా వచ్చే అవకాశాలు. కోర్టు కేసులో ముందుకు కదులుతాయి. జడ్జిమెంట్ కూడా మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓర్పుతో విజయం సాధిస్తారు. ఇక ప్రేమ, కుటుంబ విషయంలోకి తీసుకుంటే ప్రేమలో స్పష్టత అవసరం, ఈగోస్ అక్కర్లేదు. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. పిల్లల చదువు మీద దృష్టి పెడతారు. మాటల కంటే అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం కాబట్టి జాగ్రత్త. ఇక స్పోర్ట్స్ లో బరువు పెరగడం, షుగర్, థైరాయిడ్ జాగ్రత్త, అలసట, ఆహార నియంత్రణ అవసరం ఆరోగ్యంలో, ఇవన్నీ కూడా జాగ్రత్త పడాలి. అదృష్టమైనటువంటి రంగు తెలుపు మరియు పచ్చ. అదృష్ట సంఖ్య రెండు మరియు ఆరు. అదృష్ట దిక్కు దక్షిణం మరియు తూర్పు దిక్కు కలిసి వస్తుంది. అదృష్ట సమయం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఇది బాగా ఉంటుంది. ముఖ్య ఆర్థిక నిర్ణయాలు ఈ సమయంలో తీసుకుంటే చాలా మంచిదని చెప్పొచ్చు. పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే శుక్రవారం లక్ష్మీ పూజ చేయండి, తెల్లని వస్తువులు దానం చేయండి, అవసరం లేని ఖర్చులు తగ్గించండి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. మీ ఇంటి ఇలవేలుపు దగ్గరికి వెళ్ళి ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శనివారం శనివారము. ఒక మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఫిబ్రవరి వృషభ రాశి వారికి డబ్బు ఇచ్చే నెల కాదు, డబ్బు నిలబెట్టే నెల, బాగా గుర్తుపెట్టుకోవాలి.
బుద్ధిగా నడుచుకుంటే చాలా అద్భుతమైనటువంటి మాటలు ఉంటాయి. కొంచెం మాటలు అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. ఇక్కడ మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మీ యొక్క పేరు, మీ యొక్క date of birth, time of birth, place of birth మా నంబర్కి వాట్సాప్ చేయండి. మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. విజయోస్తు. మిథున రాశి మిత్రులారా, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనుకంటే, మీ మాటే మీ బలం, మీ మాటే మీ బలహీనత, రెండు కూడా కొంచెం. అందుకని ఏం చేయాలి? నోరు అదుపులో ఉంచుకోవాలి. మిథున రాశి వారి గారికి నమస్కారం. ఇది సాధారణ రాశి ఫలితం కంటే ఒక మెట్టు ఎక్కువ అని కూడా చెప్పొచ్చు. స్త్రీ పురుషులు ఇరువురికి కూడా మనం చెప్తున్నాం. ఇది ఏ మాట ఆపుకోవాలో, ఏ మాట చెప్పాలో, ఎక్కడ నోరు తెరిస్తే లాభమో, ఎక్కడ మౌనం పాటిస్తే మంచిదో ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. గురు భగవానుడు ఒకటి, శని పది, రాహు తొమ్మిది, కేతు మూడు, బుధుడు మిథున రాశి అధిపతి. అన్ని రకాలుగా దీని అర్థం ఏంటి? మీ మాటకు శక్తి ఉంది, కానీ అదే మాటకు సమస్య కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త, మాట పొదుపులో ఉంచుకోండి. ఇది ఒకటి మంచిది. తక్కువ మాట విజయాలు సాధిస్తుంది. ఉద్యోగస్తుల పరిమాణం పెరుగుతుంది. సీనియర్ విశ్లేషణ ఉంటుంది మీ మీద. ఈ నెల వాదనలు వద్దు, చాలా గుర్తుపెట్టుకోండి. కొంతమందికి మీ ఉద్యోగాలు కూడా పోయే అవకాశాలు ఉంటాయి మీ యొక్క తొందరపాటు నిర్ణయంతో. జాగ్రత్తగా ఉండాలి. పనితో సమాధానం ఇవ్వాలి కానీ మాటలతో సమాధానం ఇవ్వకూడదు. ఈ నెల మాట తక్కువ, పనితో ఎక్కువ చెప్పచ్చు. నూతన ఉద్యోగం ఇంటర్వ్యూలు వస్తాయి. ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఛాన్స్ పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అదనపు వివరణ వద్దు, జస్ట్ వాళ్ళు ఏం అడుగుతున్నారో అది చెప్పండి చాలు. ఇంకా ఇండస్ట్రీ సెక్టార్లో, సర్వీస్ సెక్టార్లో కమ్యూనికేషన్ చాలా ముఖ్యం అని కూడా చెప్పొచ్చు. ఇండస్ట్రీస్ లో డాక్యుమెంటేషన్ ముఖ్యం. మీ మిషనరీస్ అంతా కూడా రిపేర్ చేసుకోవడం లేదా సర్వీస్ చేసుకోవడం అంటే చేయండి. వ్యాపారంలో మాట ఒప్పందాలు ప్రమాదం. ఒకరికొకరు కలిసేటప్పుడు జాగ్రత్తగా, పార్ట్నర్షిప్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. రాత లేకుండా ఏ విధమైనటువంటి డీల్ చేయకండి. అన్ని రాసి పెట్టుకోండి. ఈ నెల కాంట్రాక్ట్ నెల కాబట్టి ఆర్థికంగా పెట్టుబడులు, షేర్ మార్కెట్, న్యూస్ ఆధారిత ట్రేడింగ్ ప్రమాదం. ఏదో ఇన్స్టాలో చూసాము, ఫేస్బుక్ లో చూసాము, పెట్టేసాము, నష్టపోయామంటే తప్పు. బాగా రీసెర్చ్ చేసి చేయండి. ఎందుకంటే మార్కెట్ చాలా వాల్టెడ్ గా ఉంది. విదేశాల్లో జరుగుతున్నటువంటి కరెన్సీ దీనివల్ల చాలా వాల్టెడ్ గా ఉంది మార్కెట్. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకోండి, కానీ షార్ట్ టర్మ్ ఇంట్రాడే ఫ్యూచర్స్ అంతా అసలు ఫ్యూచర్స్ జోలికే వెళ్ళకండి, నష్టపోతారు. ఏమైనా ఫ్యూచర్స్ గెలిచాలని చెప్పాలంటే అన్ని అబద్ధం. కాబట్టి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేయండి, మెటల్ మీద ఇన్వెస్ట్ చేయండి. ఏదైనా డబ్బు దూరం అవుతుంది, లేకపోతే రాళ్ళ షార్ట్ టర్మ్ లో చేయడం వల్ల. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. మరి రెగ్యులర్ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి కస్టమర్స్ ఫ్లో మిశ్రమంగా ఉంటుంది. కొంచెం కొత్త మన కస్టమర్స్ కి కొత్తదనం ఏమైనా చెప్పండి, అన్ని కలిసి వస్తుంది. విదేశీయ చదువు, విదేశీ ఉద్యోగం చేసే వారికి, అక్కడ ఉద్యోగంలో చాలా ప్రెషర్ అందుతున్నట్టు వారికి జూలై తర్వాత మీకు ఉపశమనం ఉంటుందని చెప్పొచ్చు. ఈ వీసా కోసం ప్రయత్నం చేసే వాళ్ళందరూ కూడా ఈ నెల కొంచెం మిశ్రమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వ్యవసాయదారులకి మధ్యవర్తుల మాట నమ్మద్దు. మార్కెట్ ధరలో ప్రభావం ఉంటుంది కాబట్టి మీరు పరిశీలన చేసి డిస్కస్ చేసి అమ్మండి. ఇక రియల్ ఎస్టేట్ వల్లనే బ్రోకర్ మాటలు ఆకర్షణీయంగా ఉంటాయి, కానీ చిన్న ఆకర్షణలో ప్రమాదం కూడా ఉంటాయి. జాగ్రత్త. డాక్యుమెంటేషన్ చదవకుండా సైన్ చేయవద్దు. స్పెక్యులే మొత్తం ఈ యొక్క మార్కెట్ చేసే వాళ్ళందరూ కూడా కొంచెం తక్కువగా చెప్పి అమ్మడానికి ప్రయత్నం చేయండి. మీరు బాగుంటారు, వాళ్ళు కూడా బాగుంటారు. ఇక కోర్టు కేసు లీగల్ వచ్చేటప్పటికి లాయర్ మాట వినండి, మీరు మాట్లాడకండి. జడ్జి ముందర అతిగా మాట్లాడితే మీ కేసు సీరియస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, వాదనలు పెరుగుతాయి, మాటలున్న కేసులు బలపడిన అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రేమలో అపార్థాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. పిల్లలతో మాట్లాడే విధానం ముఖ్యం. బంధువులతో మాట్లాడేటప్పుడు మాటల ముందు మాటే ముందు అదుపులో ఉంచుకోవాలి. ఇంకా స్పోర్ట్స్ అండ్ హెల్త్ వచ్చేటప్పటికి టెన్షన్ ఉంటుంది, నిద్ర నిద్ర ఉంటుంది, చేతులు భుజాల సమస్యలు వస్తూ ఉంటాయి. స్క్రీన్ టైం తగ్గించండి, నిశ్శబ్దం అవసరం బాగా. ఇప్పుడు ఎంతసేపు సోషల్ మీడియాలో స్క్రీన్ టైం అంటే ఏంటి? ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఫోన్ పక్కన పడేయండి. స్పోర్ట్స్లో అథ్లెటిక్స్ గా ఉండాలంటే కొంచెం పక్కన పడేయండి. ఇక అదృష్ట సూచనలు ఎలా ఉన్నాయంటే ఇలా పచ్చ లేత పసుపు చాలా కలిసి వస్తుంది, అదృష్టమైన రంగు. అదృష్ట సంఖ్య ఐదు అని కూడా చెప్పొచ్చు. అదృష్ట రోజు బుధవారం. అదృష్ట సమయం ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల నిమిషంలో మీ యొక్క ముఖ్యమైన నిర్ణయాలు, ఫైనాన్షియల్ డిస్కషన్స్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. బుధవారం ఓం బుధాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చెప్పండి. శక్తివంతమైనటువంటి పరిహారంగా ఉంటుంది అది. అనవసరపు మాటలు తగ్గించండి, అబద్ధాలు చెప్పవద్దు. ఇదే ప్రధానమైనటువంటి పరిహారం. మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి నువ్వుల నూనె దీపాన్ని మీ ఇంటి ఇలవేల్పు దగ్గర కానీ లేదా మీ ఇష్టదైవం దగ్గర కానీ వెలిగించండి. ఇక్కడ మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మీ నమస్కారం శరణమయ్యప్ప. ఇది స్త్రీ పురుషులు ఇరువురిని దృష్టిలో పెట్టుకొని చెప్పడే యొక్క లోతైన గ్రహ విశ్లేషణ. చివరి వరకు వింటే మీ మనసులో నడుస్తున్న గందరగోళానికి మీ మనసులో నడుస్తున్న గందరగోళానికి సమాధానం దొరుకుతుంది. ఎందుకు ఇలా నెమ్మదిగా అనిపిస్తుందో అర్థమవుతుంది. ఏ విషయంలో ఆగాలో స్పష్టత అనేది కూడా వస్తుంది. గురు భగవానుడు పన్నెండవ స్థానంలో, శని తొమ్మిదిలో, రాహు ఎనిమిదిలో, కేతు రెండులో, చంద్రుడు కర్కాటక రాశి అధిపతిగా మనస్సు భావోద్వేగం మీద ఉంటారు. అంటే ఈ నెల మీ జీవితంలో బయట మార్పులు తక్కువ, లోపల మార్పులు చాలా ఎక్కువ కావాలని ఉంది. కర్కాటక రాశి వారికి ఈ నెల ఎక్కువగా ఆలోచిస్తున్నారు, లేక నిజంగా సమస్య ఉందా, ఈ సందేహం నిర్ణయాలు ఆలస్యం చేస్తుంది, మాటలు ఆపేస్తుంది, మనశ్శాంతి తగ్గుతుంది. ఈ నెల భావోద్వేగాలతో కాదు, అవగాహనతో కొనాలి. మీకు సమయం బాగుంది. మళ్ళీ చెప్తున్నా, మీకు సమయం బాగుంది.
నెగిటివ్ థింక్ చేయడం మానేయండి, అన్ని అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగస్తులు, ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగస్తులకి పని ఉంటుంది, గుర్తింపు వస్తుంది, బ్యాక్గ్రౌండ్ బాధ్యత పెరుగుతుంది. జాబ్ మార్పు మాత్రం వద్దు. నిశ్శబ్దంగా పనిచేస్తే భవిష్యత్తులో లాభం ఉంటుంది. మీ పని కనిపించకపోయినా మీ విలువ మాత్రం ఏమాత్రం తగ్గదు, అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఇంటర్వ్యూస్, కొత్త ఉద్యోగాల కోసం ఉన్నటువంటి ఇంటర్వ్యూలో ఆలస్యంగా అయినా కాన్ఫిడెన్స్ తగ్గదు, అద్భుతంగా సాధిస్తారు. గ్రహాల వల్ల అన్ని రకాల ఫ్లోను మీరు చేస్తారనమాట. ఇండస్ట్రీస్ మార్పుల్లో ఆలోచనలు చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో రిస్క్ పెరుగుతుంది, దానికి తగ్గట్టుగా లాభం కూడా వస్తుంది. సర్వీస్ సెక్టార్లో స్థిరత్వం ఉంటుంది. కొత్త బిజినెస్ ఏది చేయద్దు. రక్షణ రంగంలో ఉన్న వాళ్ళు, పోలీసు, డిఫెన్స్ వాళ్ళకందరికీ కూడా ఇది ఒక మంచి సమయం కూడా చెప్పొచ్చు. ఆర్థికమైనటువంటి పెట్టుబడులు, అకస్మాత్తు ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నాయి. షార్ట్ టర్మ్ ట్రేడింగ్ వద్దు, ట్రేడింగ్ లో లాంగ్ టర్మ్ వెళ్ళండి. లాభం ఆలస్యంగా వచ్చినా స్థిరత్వంగా వస్తుంది. భావోద్వేగాలతో వద్దు, ప్లాన్ అవసరం షేర్ మార్కెట్ లో ఉన్న వాళ్ళకి. ఇంకా విదేశీ చదువు, విదేశీ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి అవకాశాలు ఆలోచనకు మించి వస్తాయి, తప్పకుండా సాధిస్తారు. ఈ నెల ప్లానింగ్ మంచిది. వీసా ప్రాబ్లమ్స్, డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా క్లియర్ అయిపోతుంది. మీ అటానమీని సంప్రదించి చక్కగా వివరాలన్నీ కూడా తెలియజేసుకోండి. వ్యవసాయదారులకు దిగుబడి ఆలస్యమైన మంచి లాభాలతో ఉంటుంది. నీటి నిర్వహణ ముఖ్యం, ఖర్చులు పెరుగుతాయి. ఓర్పు రైతులకి చాలా అవసరం అని కూడా చెప్పొచ్చు. రియల్ ఎస్టేట్ లో కొనుగోలు, అమ్మకాలు రెండు మిశ్రమంగా ఉంటుంది. ధర తక్కువ అనిపించినా కొనుగోలు అమ్మకాలు అయితే జరుగుతూ ఉంటుంది, ట్రాన్సాక్షన్ జరుగుతుంది. కుటుంబ అభిప్రాయాలు చాలా కీలకం అని కూడా చెప్పొచ్చు. డాక్యుమెంట్స్ జాగ్రత్త అని కూడా చెప్పొచ్చు. కోర్టు కేసులు కేసులు ముందుకు కదులుతాయి. తీర్పు ఆలస్యమైన విజయం వచ్చే అవకాశం ఉంది. కొత్త కేసులు చేయవద్దు. సెటిల్మెంట్ ఆలోచన మంచిది. ప్రేమ, కుటుంబం బాధ్యత మధ్యలో ఉన్నటువంటి భార్య భర్తల మధ్య తగాదాలు ఉన్నా కూడా మిశ్రమంగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం మీరు కర్కాటక రాశి కొంచెం నోరు అదుపులో ఉంటుకుంటే మంచిది. ఎందుకంటే మీరు అప్పుడప్పుడు ఎదుటి వారి ఎలా ఆలోచన చేయకుండా ఏదో ఒకటి చెప్పేస్తారు, అవన్నీ జాగ్రత్త. పిల్లల విషయంలో టెన్షన్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. చిన్న మాటకే ఎక్కువ గాయం అవుతుంది, మానసికమైనటువంటి గాయాలు వస్తాయి. మాట కంటే ఆప్యాయత చాలా అవసరం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక స్పోర్ట్స్ సింహరాశి మిత్రులారా, రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయని చూసుకుంటే అధికారం ఉంది కానీ అహంకారం కూడా ఎక్కువ ఉంది. దీనివల్ల చాలా నష్టాలు ఉన్నాయి సింహరాశి మిత్రులారా. స్త్రీ పురుషులు ఇద్దరిని దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. గ్రహాధారితంగా ఈ వీడియో చివరి వరకు వింటే మీలో ఉన్న శక్తి ఎందుకు పూర్తిగా బయటికి రావట్లేదో తెలుస్తుంది. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నిలబడాలో ముందు నేర్చుకోవాలి. ఫస్ట్ గురు భగవానుడు పదకొండో స్థానం, శని ఎనిమిదో స్థానంలో, అంటే అష్టమ శనిగా కూర్చున్నాడు స్వామి. రాహు ఏడవ స్థానంలో, కేతు ఒకటో స్థానంలో, సూర్యుడు సింహరాశిలో అధిపతిగా అధికారంగా ఆత్మవిశ్వాసంతో ఉన్నాడు. అంటే బయట పేరు ఉంది కానీ లోపల పరీక్ష విపరీతంగా ఉంది. ఇది నెల కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన నెల. ఈ నెల సింహరాశి ఎదుర్కొనే అసలు పరీక్ష అంటే నేనే సరి, నేను చెప్పిందే జరగాలి అని కూర్చున్న చోటల్లా అవమానం, ఆటంకాలు, కష్టాలు, ఎదురు దెబ్బలు.
దీనివల్ల ఆరోగ్యం కూడా ఇబ్బంది అవుతుంది, కుటుంబం దూరం అవుతుంది, వ్యాపారంలో పార్ట్నర్ సమస్యలు అవుతుంది, ఉద్యోగంలో క్లాష్ వస్తుంది, బా ప్రేమికుల మధ్య ఇబ్బందులు వస్తాయి, అన్నదమ్ముల మధ్య ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఏం చేయాలంటే సింహరాశి నోరు మూసుకొని ఉండండి చాలు. ఈ నెలంతా సైలెంట్, ఎంత సైలెంట్ గా ఉంటే అంత మంచిది. కొంచెం ప్రభుత్వం.